ఎలాగైనా సినిమా రంగంలో రాణించేయాలన్న గంపెడు ఆశలతో గోదావరి తీరం నుండి హైదరాబాద్ బస్ ఎక్కాడొక యువకుడు. తనలాగే ఊరి నుండి వచ్చేసి కింద మీద పడి సినీ రంగంలో పైకెదిగిన ఓ ఛాయాగ్రాహకుణ్ణి స్ఫూర్తిగా తీసుకుని సినిమాల్లో రాణించడం అంత ఈజీ కాదు, నీకున్న మిఠాయి తయారీ నైపుణ్యంతో స్వీట్ షాప్ పెట్టు అని చోటాకే నాయుడు ఇచ్చిన బడా సలహాతో హనీ ఫుడ్ ఏర్పాటై జంట నగరవాసులకు తాపేశ్వరం కాజా రుచి చూపించి వెరీ గుడ్ అనిపించుకుంది. అలా ఇంతింతై వటుడింతై అన్నట్లు సాగి ప్రతి ఏటా బాలాపూర్ గణేశుడికి భారీ లడ్డూ అందించే పతాక స్థాయికి చేరింది ఆయన ప్రస్థానం. ఆయనే దేవు ఉమా మహేశ్వరరావు గారు. కూసింత వెటకారం, ఇంకొంత మమకారం, మరెంతో పరోపకారం కలగలిపి అచ్చమైన గోదావరి యాసతో స్వచ్ఛంగా మాట్లాడే దేవు ఉమామహేశ్వరరావుకు సినిమా అంటే అభిమానం, మెగాస్టార్ అంటే ఆరో ప్రాణం. అందుకే చిరంజీవి గారి ఇంట ఏ సంబరం జరిగినా అభిమానుల నోళ్లు తాపేశ్వరం కాజాతో తీయబడుతుంటాయి. ఇక లాక్డౌన్ లో రక్తదానం చేయాలని చిరంజీవి గారు పిలుపునిస్తే ఆరాధించే తమ్ముడు ఉమామహేశ్వరుడు ఊరుకుంటారా? వెంటనే బ్లడ్ బ్యాంక్ లో వాలిపోయి ప్రాణదానం చేసేయరు. ఇదిగో ఈ చిత్రమే అందుకు సాక్ష్యం. వ్యాపారంలో రాణిస్తూనే సేవాభావంతో సైతం మెగాస్టార్ చిరంజీవి గారిని అనుసరిస్తున్న దేవు ఉమామహేశ్వరరావు గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియచేస్తూ.